Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీరందరూ బాగున్నారు కదండి. మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాము. మీరు పెట్టేటువంటి కామెంట్స్ అన్ని కూడా చదువుతుంటున్నాము. ఇంకను ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా మాకు తెలియపరచగలిగినట్లయితే మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మరి ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి జకరియా గ్రంథము రెండవ అధ్యాయము పదో వచనం. నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానం ఏంటి అంటే, ఆయన వచ్చి నివసిస్తాడు నీ మధ్యలోకి వచ్చి నీలో ఉండి. అవునా? అంటే ఇది ఎప్పుడు జరుగుతది అంటే, సంతోషముగా ఉండి పాటలు పాడుడి, సంతోషముగా ఉండి పాటలు పాడుడి. దేవుని మహిమపరిచినప్పుడు, దేవుని స్తుతించినప్పుడు, దేవుని ఆరాధించినప్పుడు, దేవునితో సమయాన్ని నీవు గడిపినప్పుడు ఆయన వచ్చి నీ మధ్యన నివాసము చేస్తాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమస్తాన్ని కూడా సృష్టించినటువంటి దేవుడు, ఈ సమస్తం, ఈ యొక్క సృష్టి సమస్తము అంతా కూడా ఆయన చేతిలో గుప్తములై ఉన్నాయి. అన్ని అన్ని ఆశీర్వాదాలకు కారణభూతుడైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభు కదండి. ఆయన ఉంటే మన జీవితాలకు కొదవ ఉండదు. ఆయన ఉంటే మన జీవితాలకు ఎటువంటి కీడు, ఎటువంటి తెగులు మన యొక్క గుడారాలకు సమీపించదు. అవునా అండి? ఏ తెగులు కూడా మన యొక్క గుడారాలకు సమీపించదు. అంటే సమీపించకోకుండా దేవుడు మన దగ్గర మన గృహాల్లో నివాసము చేయాలి అంటే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, సంతోషముగా ఉండి పాటలు పాడుడి. ఆమెన్. నిజంగా ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క సన్నిధిని మీ యొక్క హృదయాల్లో, మీ యొక్క కుటుంబాల్లో నిలపగలిగినట్లయితే నీకు కొరత, కొదువ, దుఃఖము, దరిద్రత, నిట్టూర్పు, వేదన, కన్నీరు ఇవేవి కూడా నిన్ను ఏలుబడి చేయవండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండటానికే ప్రయత్నం చేయాలి. ఎన్ని బాధలున్నా, ఎన్ని శ్రమలు ఉన్నా కూడా దేవునిలో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ, స్తుతిస్తూ ప్రతిదీ కూడా నీవు పొందుకోగలిగినట్లయితే నిజంగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధిని నీవు అనుభవించాలి ప్రతి నిత్యము, ప్రతిరోజు కూడా. కాబట్టి ఆయన వచ్చి నీ మధ్యలో నివాసము చేస్తాడు. కాబట్టి నువ్వు బాధపడద్దు, దుఃఖపడు పడవద్దు. ప్రతి పరిస్థితికి కూడా నీవు ధైర్యంగా నిలువబడగలిగినట్లయితే పరిశుద్ధ ఆత్మదేవుడు గొప్ప కార్యాలను నీ జీవితంలో చేస్తాడు. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. అద్భుతమైన దేవా, సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభువా. ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దీవించండి తండ్రి, ఆశీర్వదించండి, కృపలో మీరు సహాయం చేయండి తండ్రి. దేవా, నీ బిడ్డలకు చక్కటి ఆరోగ్యాలు దయచేయండి. ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా అన్ని విషయాల్లో కూడా మీరు లేవనెత్తమని అడుగుచుంటున్నాం. ప్రతి నిత్యము కూడా నీ బిడ్డలకు నీ సన్నిధి తోడుగా ఉంచి నాయన కృపలో మీరు సహాయం చేయమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a